మీరు చేసేది మాత్రం కరెక్ట్ కాదు వాడిని ఎట్లా తీసుకునేది మేడం అప్పుడేది మేడం మీకు తెలుసు కదా కంప్లైంట్తో సహా ఉంది డోర్ చూపించండి మేడం చూపించండి మేము పంపించండి ఇబ్బంది పడతావు ముందుకు వెళ్తే మాత్రం మా ఊడికైనా జరిగితే మాత్రం కూర్పులేదు నాకు అయితే మాత్రం తీసుకెళ్లాల్సిందే కుదరదు మేము మేడం గుర్తు పెట్టుకోండి మేడం వాడు కేసులో ముద్దాయని చెప్పి యావరా లేడండి నాకొక డోర్ ఓపెన్ చేయండి సిఏ గారు మీరు పద్ధతిగా జరగండి నేను అడిగా అడిగా జరగండి సార్ గారు బ్రో ఎస్ఐ గారు బ్రో ఒక్క నిమిషం దరగండి నేను అయితే నేను రౌడీజం చేస్తున్నారా మేడం డోర్ ఓపెన్ చేయండి మేడం మేడం డోర్ ఓపెన్ చేయండి డోర్ ఓపెన్ చేయండి నేను వెళ్ళిపోతాం ఏం కేసు ఆ ఏం కేసు మా దగ్గర రూమ్ కేసు ఉంది రండి చూపిస్తాను యాఫర్ నంబర్ కేసు కొట్టి చూపిస్తాను మేడం అయ్యో దరగండి బాబరావు గారు బాబు జరుగుటని లేకపోతే మీరు మాత్రం నేను చేస్తాను సరే కానిండి మీ ఉద్యగాం కోసం నేను చేస్తున్నాను మీరు

మీరు చేస్తున్నారు మేడం దౌర్జన్యం మీరు చేస్తున్నారు ఒక ఆఫీస్ రోజు అడుగుతుంటే మీరు అవును గౌరవిస్తే మేడం మీ దగ్గర లేరు కదా చూపించండి చూపించండి అవునండి ముద్దాయి లేరు అంటున్నారు కదా చూపించండి కట్టారు మీరు కాదు మేడం మీరు కాదు మేడం మాకు కావాల్సింది మీరు కాదండి నేను చెప్పాను కేసులో ముద్దాండి మాకు అవసరం చెప్పాను మీరు డొవల్ చూపిస్తూ వెళ్ళిపోతాం డోర్ది గుకెచన్న మేడం ఓకేనా మేడం ఏంటి నా కారు మీద మీరు పడేది మేము వట్లేదు మేడం కేసులో ఉన్నాక లోపల పెట్టుకొని మీరు ఏ కేసు లేదు మీరు ఇల్లీగల్ కేసులు ఎక్స్ట్రాక్షన్లే కదా కొత్తమే డ్యూటీ ఎందుకు కడతారా కట్టట్లేదా మీరు ఏం కట్టలేదా మీకు కనపడదు ఇంత దుర్మార్గమా చాలా తప్పు చేశారు ఏ చేశారు చాలా ఏం చేశారు